ఇప్పుడు ఎవరు మాట్లాడారు?
సైమన్ క్యారెక్టర్ ఎలా అనిపించింది? సైమన్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
సైమన్ నిజమండి, వన్ మ్యాన్ షో అంటే సైమాన్కి ఎక్కువ క్యారెక్టర్ ఇచ్చేశారు డైరెక్టర్ గారు. రజనీకాంత్ గారితో ప్యారలల్గా చూపించారు సైమాన్ని. యాక్చువల్గా కొన్ని సీన్స్లోని సైమానే హీరో అనుకుంటారు అనమాట. చాలా బాగుంది ఆయన క్యారెక్టర్ కూడా. ఆయనకి సాంగ్ మొత్తం ఆయనకి ఇచ్చారు, నాకు అది నచ్చలేదు. మోనా మోనా అంత అందమైన పూజా హెగ్డేని తీసుకెళ్ళి రజనీకాంత్ నాగార్జున చేతిలో పెట్టాలి కానీ ఆయన చేతిలో పెట్టేశారనమాట.
ఓకే, అంటే మౌనిక సాంగ్ నచ్చిందా మీకు?
మోనికా సాంగే నచ్చిందండి.
ఎన్టీఆర్ ఇప్పుడు మూవీస్ చూసుకున్నట్టయితే ఎన్టీఆర్ వార్ కూడా పోటీలో ఉంది మరి.
పోటీ అనకండి, మీరు మాట ఆడేటప్పుడు కరెక్ట్గా ఆడండి. వాళ్ళు ఎవరో కుర్ర పిల్ల బచ్చగాళ్ళు వారు టూ పోటీ అంటే ఎలాగండి? వాళ్ళకి అది సినిమా, వీళ్ళకి ఒక సినిమా, ఇది ఒక రేంజు, అది ఒక రేంజు. వందే భారత్కి గోదావరికి ఒకటేనండి, ఏ ట్రైన్కో ఉండాల్సింది అది ఉంటుంది. ఆయన రజనీకాంత్ ఎప్పటి నుండో సినిమాలు తీస్తున్నారు. ఆయన పుట్టినప్పుడు వీళ్ళు ఉన్న ఆయన సినిమాలు అంత లేవు ఉంటుందో, ఏ సినిమాకు ఉండాల్సింది ఆ సినిమాకు ఉంటుంది. కంపేర్ చేయకండి.
అంటే తెలుగు ఇండస్ట్రీలో ఎన్టీఆర్ గారిని తట్టుకొని నిలబడలేడు రజనీకాంత్ అంటున్నారు, నిజమేనా?
ఒక్కసారి ఆ చెన్నై రోడ్ల మీద చూడన్న జనాలు ఎట్లా ఉన్నారు, ఎవరికి ఎక్కడ ఉండాల్సింది అక్కడ ఉంటారన్న. మీరు వేరే హీరోతో కంపేర్ చేస్తే అట్లయితే మరి అమెరికా నువ్వు అక్కడ ఆ బాలీవుడ్లో ఎరగేస్తాడు. అట్లా ఎవరికి ఎక్కడ ఉండాల్సింది అక్కడ ఉంటారన్న.
అంటే విలన్ గా నాగార్జున గారు సెట్ అయ్యాడా?
తమిళ్ 1000 కోట్ల ఫస్ట్ సినిమా అని చెప్పొచ్చా? తమిళ్ 1000 కోట్ల ఫస్ట్ సినిమా.
అన్న ఇగో కలెక్షన్ గురించి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా, వేరే హీరోలాగా 570 లేదా 770 లేదా 1070 తీసుకోవడం కాదు. సినిమాకి ఎంత వర్త్ అయితే అంతే తీసుకుంటారు. మరి ఘోరంగా ప్రజల్ని పిండించేస్తారు. నాకు ఎప్పుడు సినిమాలు పిచ్చి, నాకు నేను ఎప్పుడు స్టూడెంట్ నెంబర్ 1 సినిమా కూడా చూసా. అప్పుడు 3 రూపాయల టికెట్, ఈరోజు 300 టికెట్. ఈరోజు చూస్తా, ఆ రోజు చూస్తా. కానీ ఇది పిండి పీడించేయడం అనమాట. సినిమాకి ఎంత అవసరం అంత తీసుకుంటే బాగుంటుంది. రజనీకాంత్ గారు 300 తీసుకున్నారు, వేరే సినిమాలాగా 570 1070 తీసుకోలేదు కదా. సో ఎంత కావాలో అంతే తీసుకోవాలి. ఇప్పుడు కలెక్షన్ల కోసం.